ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మీ పితరుల దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను వెయ్యి రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మును ఆశీర్వదించునుగాక. ద్వితీయోపదేశకాండం ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రియులారా, మరొక నూతన దినములో మనము క్షేమముగాను సజీవముగాను ప్రవేశించుటకు దేవుడు మనకు చూపిన కృపను బట్టి మనము దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఈ నూతన దినములో దేవుడు మనకు ఇంతకు ముందు కంటే వెయ్యి రెట్లు అధికముగా ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అవును ప్రియులారా, నిజముగా ఇదొక అద్భుతమైన వాగ్దానము. ఈ వాగ్దానమును మన జీవితంలోనికి అంగీకరించుటకు ముందుగా దేవుడు ఎందుకు ఈ వాగ్దానము ఈరోజు మనకిచ్చి ఉన్నాడు అనే విషయమును మరియు దానిని స్వంతము చేసుకునుటయందు మన పాత్ర ఏమై ఉన్నదని మనము తెలుసుకోవాలి. మనలను అభివృద్ధి పరచుటకు దేవునికి ఖచ్చితముగా కారణము ఉన్నది. దాని గూర్చి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, గొర్రెల మందలను, మేకల మందలను దీవించును అన్న వచనము ప్రకారము, అవును ప్రియులారా, దేవుని యొక్క ఎనలేని ప్రేమ కారణముగానే ఆయన మనలను అభివృద్ధి చేసి ఆశీర్వదించున్నాడు. దేవుని ప్రేమను బట్టి ఆయనకెల్లప్పుడూ మనము కృతజ్ఞులమై ఉండాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే దేవుడు అబ్రహాము అను మనిషిని గూర్చి ఈ విధముగా వ్రాయించాడు. అందుచేత మృతతుల్యుడైన ఆ యొక్కని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను, సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, అబ్రహామును గూర్చి ఏ విధముగా వర్ణించబడినదో మీరు గమనించగలరు. అతను శరీరము మృతతుల్యమైన వ్యక్తి అనియు మరియు అతని నుండి దేవుడు లెక్కింప శక్యము కానంత సంతానము కలిగించెను అని చెప్పబడి ఉన్నది. వారు సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను మరియు సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలె ఉన్నారు. ఇదంతయు మృతతుల్యుడైన ఒకని నుండి కలిగినది. అదే దేవుని శక్తి. ఈరోజు మీరు కూడా మృతతుల్యమైనటువంటి వారిగా చెప్పుకొనవచ్చును. ప్రియులారా, అబ్రహాము కూడా అటువంటి వాడే. ఎందుకనగా అతని విషయములో సమస్తము మృతతుల్యమైనదే. దీనిని మనము ఆత్మీయ కోణములో చూసినట్లయితే ఇది దేవుని ప్రణాళిక అని మనము అర్థము చేసుకోవాలి. మనము శారీరకముగాను మరియు ఇహలోక రీతిగా మరణిస్తేనే దేవుడు తన శక్తితో మరి ప్రణాళిక ప్రకారము మానవులను పునరుద్ధరింపజేసి అభివృద్ధిపరుస్తాడు. స్వయముగా మరణించుట అనే ప్రక్రియ దేవుని యొక్క లోతైన జ్ఞానము నుండి రూపొందించబడినది. నీతిమంతులే ఎందుకు ఎక్కువగా శ్రమ నొందాలి అని అనేక సమయములలో మనం అనుకుంటాము. అయితే క్రీస్తు మార్గములో మొదట మనము శ్రమను అనుభవించుట ద్వారా శరీర విషయములో మరణించవలెను. అప్పుడే దేవుడు మనలను వెయ్యి రెట్లు వృద్ధి పొందునట్లుగా పునరుద్ధరిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో శోధనల నుండి వెయ్యి రెట్ల ఆశీర్వాదం వస్తుందని చెప్పబడినది. దీనికి మీరు దేవుడు ఏ విధముగా మా జీవితములలో శోధనలను, శ్రమలను అనుమతించి వాటి నుండి వెయ్యి రెట్లు ఆశీర్వాదములకు మార్గము తెరిచిన విధానమును గూర్చి తెలుసుకొని స్పష్టముగా అర్థము చేసుకొనగలరు. ప్రిలారా, దేవుడు ఒక యవన సహోదరుని తల్లిదండ్రులను ఆయన పరిచర్య కొరకు పిలుచుకున్నాడు. ఆయన పరిచర్యకు పిలిచిన నాటి నుండి వారు మరణము తర్వాత మరణమును చూశారు. ఎందుకంటే పరిచర్య చేస్తూ అనేక శ్రమలను వారు అనుభవించారు. అనేక నిద్రలేని రాత్రులను వారు గడిపారు. అనేక రోజులు సరి అయిన భోజనము లేకుండా వారి జీవితాన్ని గడిపారు. ప్రియులారా, తన తల్లి ముందుగా నలుగురు బిడ్డలను తన గర్భములోనే కోల్పోయింది. ఆ తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల తన అక్కను కోల్పోయారు. వారు అవమానము వెంబడి అవమానమును ఎదుర్కొనవలసి వచ్చింది. అది వారి జీవపు డంబము, ధనాశ, ఇహలోకపు ఆశలు, మనుషుల మీద మరియు అధికారుల మీద ఆధారపడుట అను విషయములలో మరణించేటట్లు చేసింది. కనుక దేవుడు వారిని వెయ్యి రెట్లు ఆశీర్వదించాలని అనుకొని ప్రతిసారి వారు ఈ లోకములో దేని విషయములోనైనా మరణించవలసి వస్తే ఏది ఏమైనా దేవుడు వారు నశించిపోవుటకు అనుమతించలేదు. బదులుగా వెయ్యి రెట్లు వారి కుటుంబాన్ని హెచ్చించాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో సమస్తము ముగిసిపోయింది అని మీరు అనుకొనుచున్నారా? అయినను మీ జీవితమును దేవునికి సమర్పించుకున్నారా? అయితే మీరు వెయ్యి రెట్లు హెచ్చింపబడతారని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదే యేసు క్రీస్తు యొక్క శక్తి. మీరు శారీరకముగాను మరియు ఇహలోక విషయములలోనూ మరణించినట్లుగా ఆయన మీకు శోధనలను అనుమతిస్తాడు. అబ్రహాము వలె మీరు కూడా ఆశీర్వదించబడతారు. మరి కోట్లాది మందికి ఆశీర్వాదకరముగా ఉంటారు. మీ పేరు, ఆరోగ్యము, ఆర్థిక స్థితి, ఆనందము, మీ సంతానము వృద్ధిని పొందుతారు. ఈ అభివృద్ధి వెయ్యి రెట్లు అధికముగా ఉంటుంది. కాబట్టి సిద్ధముగా ఉండండి. ఈ నూతన దినము నుండి దేవుడు తన కృపను మీ మీద ఉంచబోచున్నాడు. క్రీస్తు నిమిత్తము శ్రమ పొందిన మీరు వెయ్యి రెట్లు హెచ్చింపబడతారు. ప్రియులారా, అబ్రహాముకు ఏమైంది? పరిశుద్ధ లేఖన భాగములో మనము చూస్తే అబ్రహాము సంతతి ఆకాశ నక్షత్రములంతా విస్తారముగా చేయబడినని మరియు ప్రవేశించి స్వతంత్రించుకొనున్నట్లుగా వారి పితరులకు వాగ్దానము చేయబడిన దేశములోనికి వారిని రప్పించెననియు దేవుని వాక్యము సెలవిస్తున్నది. అదే విధముగా క్రీస్తు నిమిత్తము ఈరోజు జీవాక్యము వినిచిన మీరు ఎదుర్కొనే శ్రమలన్నీ మీ పిల్లల జీవితంలో వెయ్యి రెట్ల అభివృద్ధిని పొందుకొనుటకు పెట్టుబడులు. కాబట్టి ఆనందించండి. మీరు అనుభవించే శ్రమలు వ్యర్థము కావు. ఇది దేవుని కొరకు ఎంతో శోధన అనుభవించిన దావీదు జీవితంలో కూడా జరిగింది. నీకు పుట్టబోయే ఒక కుమారుడు సమాధానకర్తగా ఉండును, చుట్టూ ఉండి అతని శత్రువులందరినీ నేను తోలివేసి అతనికి సమాధానము కలగజేతును. అందువలన అతనికి సొలొమోను అను పేరు పెట్టబడును. అతని దినములలో ఇశ్రాయేలీలకు సమాధానమును విశ్రాంతియు దయచేయుదును అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని నిమిత్తము దావీదు అనుభవించిన శ్రమలకు ప్రతిఫలముగా అతనికి కుమారుడైన సొలొమోను మేలు పొందుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, సొలొమోను పాలన సమయములో పొందిన ఆశీర్వాదములను గూర్చి పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. అయితే యూదా వారును ఇశ్రాయేలు వారును సముద్రపు దరినున్న ఇసుక రేణువులంతా విస్తార సమూహమై తినుచు త్రాగుచు సంభ్రమపడుచునుండిరి అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ఈరోజు మీరు దేవుని నిమిత్తము శ్రమలు అనుభవించుచుండవచ్చును. చాలా కష్టమైన కాలమును ఎదుర్కొనుచుండవచ్చును. మీర మార్గములలో వెళ్ళినను మీరు నశించిపోరు, కానీ మీ పిల్లలు తినుచు త్రాగుచు సంతోషించెదరు. వారు దుఃఖమును అనుభవించరు. మీ హృదయమును కలవరపడనీయకుడి. దేవుడు మిమ్మును మరి మీ పిల్లలను వృద్ధిపరిచినప్పుడు ఆయన మీ సంతోషమును మరియు ఆనందమును వెయ్యి రెట్లు పెరుగునట్లు చేస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా మనము భూమిని స్వాధీనము చేసుకొనుటకు దేవుడు మనకు సహాయము చేస్తాడు. ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశమును నీకు అప్పగించెను, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్లు దాన్ని స్వాధీనపరచుకొనుము అన్న వచనము ప్రకారము దేవుడు మనకు ముందుగా వెళ్ళి శూరులను తరిమివేయుటకు మన కొరకు యుద్ధము చేస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు మీ జీవితంలో నిరుద్యోగము, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యము, వ్యాపారము, వృత్తిలో నష్టము అను సమస్యలను, శ్రమలను ఎదుర్కొనుచున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే వారికి భయపడకుడి. మీకు ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట మీ పక్షముగా యుద్ధము చేయును అని పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, మనుష్యుడు తన కుమారుని ఎత్తికొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మను ఎత్తికొని వచ్చిన సంగతి మీరెరుగుదురు. తండ్రి వలె దేవుడు మీతో వచ్చి మీ కొరకు సమస్తమును చేయుటను మీరు చూసెదరు. నా తండ్రి మరణించిన తర్వాత దేవుడు నాతో, నా కుమారుడా, నీ తండ్రి మరణించాడు, కానీ ఈనాటి నుండి నేను నీకు తండ్రినయ్యుందును మరియు నీకు సమస్తమును నెరవేర్చుదును అని దేవుడు నాతో వాక్యము ద్వారా మాట్లాడాడు. అవును ప్రియులారా, గడిచిన రెండు సంవత్సరాలుగా ఆయన నాకు తోడయ్యున్నాడు. ఎటువంటి యుద్ధములు ఎదురైనను ఎల్లప్పుడూ దేవుని సమాధానము నాకు తోడై ఉంటుంది మరియు నేను ఎన్నడును కదల్చబడను. ప్రియులారా, రాత్రి అగ్నిలోను పగలు మేఘములోను ఇశ్రాయేలీల ముందర నడిచిన మీ దేవుడైన యెహోవా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ ముందు కూడా నడుస్తాడు. ఇది పగటి యందు దేవుని నడిపింపును మరియు రాత్రి యందు దేవుని కాపుదలను సూచిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు ఏ హాని మీకు కలగదు, మరి మీరు సరైన మార్గంలో నడుస్తారు. అవును ప్రియులారా, చేయుటకు మీ చేతికి వచ్చిన ఏ పని అయినను ఆశీర్వదించబడును, మరి వృద్ధి చేయబడును. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను, మరియు మీకు ఏదీ కొదువై ఉండదు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు అనుభవించినట్లుగా దేవుడు మీకు సమస్త మేలులను అనుగ్రహిస్తాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు ధనవంతుడై ఉండియు మనము తన దారిద్ర్యము వలన ధనవంతులము కావాలనని మన నిమిత్తము ఆయన దరిద్రుడైనట్టుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, మనము మన జీవితములను దేవునికి సమర్పించుకొనుట మాత్రమే కాదు గాని ఆయన నిమిత్తము మనము శ్రమలను కూడా అనుభవించాలి. శ్రమల మధ్యల సమస్తమును కోల్పోయిన స్థితిలో సైతము మనము దేవునికి విధేయత చూపుటయందు యథార్థముగా ఉన్నప్పుడు దేవుడు మనలను ఆశీర్వాదములు, దేవుడు మనలను అబ్రహామును ఆశీర్వదించినట్లుగా ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాడు. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి అయ్యా మా జీవితాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నీవనుగ్రహించిన ఈ వాగ్దానము నిమిత్తము మా హృదయ అంతరంగముల నుండి మీకు స్తోత్రములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మమ్మను కాపాడుకొనుటకు మరి సరైన మార్గములో నడిపించుటకు తండ్రి వలె ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రతి బిడ్డకు తోడయుండుము. అయా ఆటంకములను తొలగించుటకును మరియు నీ వాగ్దానములను స్వతంత్రించుకొనుటకు సహాయము చేయుటకు నీవు మాకు ముందుగా నడిచెదవని మేమెరుగుదుము తండ్రి. అయ్యా, మాకేదియు తక్కువ కాకుండా నీవు మాకు సహాయము చేయుచున్నందుకై మేము వెయ్యి రేట్లు అభివృద్ధి పొందినట్లుగా నీవు మమ్మను ఆశీర్వదించబోచున్నందుకై నీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ సంపూర్ణ స్వస్థత, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో నా తండ్రి, ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.